sivudu జ్ఞానాగ్నికి ప్రతీక. లింగోద్భవ సమయంలో ఆయన అత్యంత శక్తివంతమైన అగ్నిలింగంలా ఉద్భవిస్తాడు. ఆ వేడిని శాంతింపచేయడానికి భక్తులు చేసే ప్రక్రియే అభిషేకం. ఇది మన మనసులోని కోపతాపాలను చల్లార్చడానికి ప్రతీక. శివలింగానికి రకరకాల పదార్థాలతో అభిషేకం చేస్తారు. ఒక్కో పదార్థానికి ఒక్కో ప్రత్యేక ఫలితం ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. అవేంటంటే జలధార. గంగమ్మను తలపై మోసే శివుడికి నీటితో అభిషేకం చేస్తే మనశ్శాంతి లభిస్తుంది. ఆవు పాలు. ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వ సౌఖ్యాలు, ఆయుష్షు పెరుగుతాయి. పెరుగు ఆరోగ్యం మరియు బలం చేకూరుతాయి. తేనె మధురమైన మాట, పాండిత్యం లభిస్తాయి. పంచదార లేదా చెరకు రసం దుఃఖం తొలగిపోయి సంతోషం కలుగుతుంది. నెయ్యి ఐశ్వర్యం మరియు మోక్షం సిద్ధిస్తాయి. భస్మం లేదా విభూతితో అభిషేకం చేస్తే అహంకారం నశించి వైరాగ్యం కలుగుతుంది. అభిషేకంతో పాటు శివుడికి అత్యంత ప్రీతికరమైనవి మారేడు దళాలు. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం అంటే మూడు ఆకులు కలిపి ఉండే మారేడు దళం శివుని మూడు కన్నులకు సత్వ రజ తమో గుణాలకు ప్రతీక. ఒక్క మారేడు దళంతో పూజిస్తే మూడు జన్మల పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. శాస్త్రీయ కోణంలో చూస్తే లింగోద్భవ కాలంలో ప్రకృతిలో గొప్ప మార్పులు సంభవిస్తాయి. భూమి యొక్క అయస్కాంత శక్తి ప్రబలంగా ఉన్న ఆ సమయంలో వెన్నెముక నిఠారుగా ఉంచి అభిషేకాన్ని దర్శించడం వల్ల శరీరంలోని చక్రాలు ఉత్తేజితమై ఆరోగ్యం మెరుగుపడుతుందని యోగశాస్త్రం చెబుతుంది. అభిషేకం అంటే కేవలం నీళ్లు పోయడం కాదు. మనసులోని అహంకారాన్ని, చెడు ఆలోచనలను శివుని పాదాల చెంత వదిలేసి మనసును శుద్ధి చేసుకోవడం.